హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలలో ఉన్న జోక్స్ కేవలం నవ్వుకోవడానికి మాత్రమే. మా ఛానల్కు మరింత సపోర్ట్ ఇవ్వండి. మా ఛానల్ మీ ఫ్రెండ్ సర్కిల్లో అందరికీ పరిచయం చేసి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా చూడండి. నా Aslam Friends World YouTube ఛానల్కు మీ యొక్క పూర్తి సహకారం అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
నమస్తేనా?
ఏ రాకేష్, రాకేష్ నమస్తే నమస్తే నమస్తే. కూర్చో రాకేష్, కూర్చో. బాగున్నావా?
నువ్వు బాగున్నావా?
బాగున్నా బాగున్నా. చెప్పు రాకేష్.
ఏం లేదన్నా, ఒక గత వారం నుంచి నిన్ను అబ్జర్వ్ చేస్తున్నా. ఎప్పుడు సాయంత్రం పూట ఈయనే కూర్చొని ఉంటున్నావు.
ఈడ కదా,
అవునా, ఏమి కారణం ఏంది?
ఏమంటే ఏం మనసు బాగాలేనప్పుడు ఈడనే కూర్చుంటా. సా సాయంత్రం పూట ఈడ వచ్చి కూర్చునికే ఏమంటే మనశ్శాంతి బాగాలేనప్పుడు వచ్చి కూర్చుంటా. తర్వాత ఇంకో కారణం కూడా ఉందనుకో రాకేష్.
ఏమన్నా చెప్పానా?
ఏం ఇట కూర్చున్నప్పుడు యా పనికి మళ్ళీ ఏదో వచ్చి మాట్లాడుతూ పోతాడా అని చిన్న ఆశ.
నమస్తేనా?
నమస్తే తమ్ముడు రాకేష్, బాగున్నావా?
బాగున్నానా.
ఏడిపోయింది అసలు కనిపిస్తుంది లేవు.
మా ఫ్రెండ్ చనిపోయిండే, అట్లా పోయింటానా.
అవునా? అవునా, సరే సరే. ఏం పరిస్థితి ఎట్లయింది?
ఏం వాడు తాగి తాగి చనిపోయిండే, ఇంకా ఏం చేస్తావా? అదే అలా పోతే నాకు ఒక చిన్న డౌట్ వచ్చానా,
డౌటా? చెప్పు రాకేష్, ఏం డౌట్?
చనిపోయిన వ్యక్తి ముక్కుల్లో దూది ఎందుకు పెడతారనా?
ఊదే నాకు కూడా అదే ఒకటే డౌట్ రా. ఏమంటే చనిపోయిన వ్యక్తి అనే వానికి బూతులు ముక్కులు ఎందుకు పెడతారంటే ఆల్రెడీ దేశ జనాభా పెరిగిపోయింది, మళ్ళా భూములు పెట్టకుండా మళ్ళా శ్వాస పీల్చుకొని ఎలా బతుకుతాడు అనేమో నాకు డౌట్.
అదే అవును.
ఏ రాకేష్,
అన్నా బాగున్నా అన్నా?
బాగున్నా బాగున్నా. ఏం డ్యూటీ ఉందా మీకు?
అవునా, డ్యూటీ ఉంది.
డ్యూటీ ఉందా?
ఈదా రాముందన్నా, డ్యూటీకి సెలవు వచ్చింది. మాకు ఒక్క రోజు కూడా సెలవు లేదు, సెలవే లేదు మాకు.
అవునా,
మీకు నాలుగు రోజులు సెలవు వచ్చింది.
సెలవే లేదా? అవు, మాకైతే నాలుగు రోజులు సెలవు వచ్చింది కరెక్టే. కానీ
కరెక్టే కరెక్టే అంటున్నావు, కానీ మరి ఈ నాలుగు రోజులు ఫోన్ లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. ఏమన్నా
ఈ నాలుగు రోజులు సెలవులు వచ్చి నాకు మనశ్శాంతి లేకుండా చేసినాయబ్బా.
సెలవులు వస్తే మనశాంతి కోసం అని ఇంట్లో ఉంటాము. నీకెందుకన్నా మనశాంతి లేకుండా ఉంది?
ఏం లేదబ్బా, ఈ నాలుగు రోజులు ఉన్నాయి కదా, ఈ నాలుగు రోజుల సెలవులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఆఫీస్కి పోవాలా కదా అని నేను ప్రతి క్షణం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే నాలుగు రోజులు అయిపోయింది.
బావుడు.
రాకేష్ బాగున్నావా?
హాయ్ సార్. బాగున్నా బాగున్నా, అందరు బాగున్నారు.
మీ ఫ్రెండ్స్ అంతా బాగున్నారా? ఏదో కంపెనీలో జాబ్ చేస్తున్నా అని చెప్పినావు, అదే కంపెనీలో చేస్తున్నావా?
అవునవునవును. లేదు, కంపెనీ మారుతుంది. టెన్ ఇయర్స్ నుంచి అదే కంపెనీలో ఉంటే ఇప్పుడు కంపెనీ మారుతుంది.
మొత్తానికి పది సంవత్సరాల సర్వీస్ ఈ ఫీల్డ్లో అయిపోయింది నీది.
ఈ ఫీల్డ్ అయిపోయింది, మళ్ళీ కొత్త కంపెనీలకి ఎక్కిన.
ఎక్కినావు, సంతోషం.
మరి ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కదా, మరి ఏమన్నా ఒక నాలుగు రాళ్ళు ఎక్కేసినావా?
అవునవును. నా నాలుగు రాళ్ళు వెనకేయడం ఏమో తెలియదు కానీ కిడ్నీలలో నాలుగు రాళ్ళు అయితే భద్రంగా ఉన్నాయి.
ఆ, ఆ.